Let's try this tune. చెక్కిలి గింతల రాగం ఓ ముద్దిస్తుంటే మురిపిస్తుంటే చెక్కిలి గుంటల గీతం ఓ ప్రియా yeah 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 yeah. ఎక్కడ దాచను అందం నీ కన్నేస్తుంటే కాటేస్తుంటే చుక్కలు చూడని ప్రాయం ఓ ప్రియా యా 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 యా. సాయంత్ర వేళ సంపంగి బాల శృంగారమాల మెళ్ళోన వేసి ఒళ్ళోన చేరగా యయ్యాయా. చెక్కిలి గింతల రాగం ఓ ముద్దిస్తుంటే మురిపిస్తుంటే చుక్కలు చూడని ప్రాయం ఓ ప్రియా యా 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 యా. కౌగిట్లో ఆ కళ్ళు కవ్వించే పోకళ్ళు మొత్తంగా కోరిందమ్మ మోజు. పాలల్లో మీగళ్ళు పరువాల ఎంగిళ్ళు మెత్తంగా దోచాడమ్మ లౌజు. వచ్చాక వయస్సు వద్దంటే ఓయస్సు గుచ్చెత్తి పిచ్చెక్కించే గుమ్మ సొగసు. ఊ అంటే తంట లాలా లాలా ఊపందుకుంటా నీ ఎండ కన్నేసి నా గుండె దున్నేసి నీ ముద్దు నాటెయ్యాలి రోజు యయాయా. ఎక్కడ దాచను అందం నీ కన్నేస్తుంటే కాటేస్తుంటే చెక్కిలి గుంటల గీతం ఓ ప్రియా yeah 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 yeah. చూపుల్లో బాణాలు సుఖమైన గాయాలు కోరింది కోలాటాల ఏడు. నీ ప్రేమ గానాలు లేలేత దానాలు దక్కందే పోనే పోడు వీడు. గిలిగింత గిచ్చుళ్ళు పులకింత పుట్టిల్లు ముంగిట్లో ముగ్గేస్తుంటే నాకు మనసు సై అంటే జంట చెయ్యందుకుంటా లాలా బుడమేటి పొంగంటి బిడియాల మెట్టంతా ఒడిలోనే దులిపేస్తాలే చూడు యయ్యాయా. చెక్కిలి గింతల రాగం ఓ ముద్దిస్తుంటే మురిపిస్తుంటే చెక్కిలి గుంటల గీతం ఓ ప్రియా yeah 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 yeah. ఎక్కడ దాచను అందం నీ కన్నేస్తుంటే కాటేస్తుంటే చుక్కలు చూడని ప్రాయం ఓ ప్రియా యా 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 యా. సాయంత్ర వేళ సంపంగి బాల శృంగారమాల మెళ్ళోన వేసి ఒళ్ళోన చేరగా యయ్యాయా.